నమస్తే, welcome to INB news. Khammam BRS party ఆఫీసులో చాకలి ఐలమ్మ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించిన ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ తాత మధు, మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య. ఈ సందర్భంగా తాత మధు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం వెట్టి చాకరికి నైజాం పాలకులకు వ్యతిరేకంగా ఐలమ్మ చేసిన పోరాటాలు వర్ణాతీతమని అన్నారు. చాకలి ఐలమ్మ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుందామని తెలిపారు. కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భూమి కోసం, భుక్తి కోసం, సమానత్వం కోసం గడీల పెత్తనానికి వ్యతిరేకంగా దున్నేవాడికే భూమి కావాలని ఒక మహత్తర పోరాటంలో వీరవనితలాగా పనిచేసినటువంటి చాకలి ఐలమ్మ గారి యొక్క జయంతిని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం జిల్లా కార్యాలయంలో జరుపుకోవటం జరిగింది. ఐలమ్మ గారి జయంతి అనేటువంటిది ఈ రాష్ట్రంలో తెలంగాణ బిడ్డలు బడుగు బలహీన వర్గాలకు ఒక రాజ్యాంగం కల్పించిన హక్కులను పరిరక్షించే విధంగా స్వేచ్ఛ సమానత్వాల కోసం, ఆర్థిక అసమానత్వాల్ని రూపుమాపటం కోసం ఐలమ్మ గారి జయంతిని మనం ఒక ప్రాతిపదికగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు వెట్టి చాకిరికి వ్యతిరేకంగా కమ్యూనిస్టుల నాయకత్వంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు నైజాం సర్కార్లులో గడీలలో జరుగుతున్నటువంటి ఆకృత్యాలకు వ్యతిరేకంగా ప్రత్యేకించి ఐలమ్మ గారు ఆనాడి దొరలైనటువంటి విసునూరు రామచంద్రారెడ్డి, విసునూరు దేశముఖులకు వ్యతిరేకంగా ఆమె చేసినటువంటి వీరోచిత పోరాటం అనేది ఈనాటి యువతకి ఒక స్ఫూర్తిగా ఉండాలని, అదేవిధంగా ఆమె యొక్క పోరాట పటిమ సమాజంలో జరుగుతున్న అసమానతలకు, అన్యాయాలకు వ్యతిరేకంగా ఆమె చేసినటువంటి పోరాటం అనేది మనందరికీ స్ఫూర్తిగా ఉండాలని, వెట్టి చాకిరి ఉండకూడదని, అదే సందర్భంగా ఒక బలప్రయోగంతో ఆధిపత్య వర్గాలని వ్యతిరేకించాలని కేసీఆర్ గారు కూడా ఆంధ్ర వలస పెత్తనదారులకు వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నప్పుడే ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరుగుద్దనే ఉద్దేశంతోనే కేసీఆర్ గారు ఆ పోరాట స్ఫూర్తితోనే తెలంగాణ ఉద్యమాన్ని నడిపి తెలంగాణ ఉద్యమాన్ని ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు.
తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ వీరయోధులకు కూడా ఎక్కడ ఉమ్మడి రాష్ట్రంలో గౌరవం అనేది దక్కలేదు. చాకలి ఐలమ్మ గారు కావచ్చు, దొడ్డి కొమరయ్య గారు కావచ్చు, అనేక మందికి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాతనే వారి యొక్క గొప్పతనాన్ని బయట ప్రపంచానికి తెలియజేయడం అనేది జరిగింది. ఈరోజు తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయానికి వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం అనేది తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి అది సాధ్యమైంది. తెలంగాణ రాష్ట్రం రాకపోయి ఉంటే ఈరోజు ఆ యూనివర్సిటీకి వీరనారి ఐలమ్మ గారి పేరు పెట్టేవాళ్ళు కాదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన వల్ల అనేక మంచి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కోసం కష్టపడ్డటువంటి వాళ్ళకు కానివ్వండి, తెలంగాణ ప్రజలు వెట్టి చాకిరి నుంచి విముక్తి జరగటం కోసం కానివ్వండి, స్వేచ్ఛా సమానత్వాల కోసం కానివ్వండి, జరిగిన పోరాటాల్లో అనేక మంది అసూలు బాయటం అనేది జరిగింది. వారందరి గుర్తింపు ఈరోజు వచ్చిందని అంటే ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఒక మహత్తర పోరాటం ద్వారా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలోనే అది సాధ్యమైంది. తెలంగాణ పండగలకు కానీ తెలంగాణ వీరయోధులకు కానీ గుర్తింపు వచ్చింది అని అంటే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాతనే. అందుకోసం ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ తరపున, నాయకులు కార్యకర్తలందరి తరపున ఆ వీరనారి చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా వారికి జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. వారి యొక్క పోరాట పటిమ, వారి యొక్క ఆలోచనలు రాబోయే తరాలకు స్ఫూర్తిదాయకంగా ఉంటాయని తెలియజేస్తూ జై తెలంగాణ.